ములగ మొక్క అనేది హార్వెస్ట్ చేశాను. ఈ ములకాయ మొక్క వచ్చేసి దాదాపుగా పది రోజులు అయితే అయిందండి నేను పెట్టేసి. ఈ ములగ మొక్క అయితే మటుకి ఇది ఈ బకెట్లో అనేది పెట్టేశాను. ఈ బకెట్లో మట్టి పోసేసి ఈ విధంగా హోల్స్ అనేవి పెట్టేసాను నేనైతే మటుకి. ఈ విధంగా హోల్స్ పెట్టేసిన తర్వాత ఈ దీనిలో మట్టి అయితే పోసేసి దీనిలో అయితే ములగ మొక్క అనేది నాటు ములక్కాయ అండి. ఇది మటుకి ఇది మట్టుకి చిగురు అయితే స్టార్ట్ అయిపోయిందండి ఆల్రెడీ. చూడండి, పెట్టిన టెన్ డేస్కే మటుకి ఈ చిగురు అనేది స్టార్ట్ అయిపోయింది. అంటే గ్రోత్ బాగుంది. అలాగే ఈ టబ్లో వచ్చేసి నేనైతే మటుకి గోంగూర అనేది స్టార్ట్ చేశాను. ఇందులో ఎక్కువ మొక్కలు అనేది పెట్టలేను నేనైతే మటుకి, ఒక పది మొక్కల దాకానే పెట్టాను నేను. ఈ పది మొక్కలు పెట్టేసింది ఆకుకూర అనేది ఈ పది మొక్కలు పెట్టేస్తాను. ఎందుకంటే మనం ఇంత ఖాళీ ఉన్నా కానీ వదులుకోకూడదండి. ఎప్పుడైనా సరే ఏదో ఒక మొక్క అనేది పెట్టుకోవాలి మనం అయితే మటుకి. అందుకనే నేనైతే ఈ మొక్కలు అనేది హార్వెస్ట్ చేశాను. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలండి.